Super star Mahesh Babu Italy vacation నుంచి వచ్చేశాడు. హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాడు. దీంతో ఇక S S M B twenty nine movie press meet కి రంగం సిద్ధమైనట్లేనని తెలుస్తోంది. ప్రపంచ వ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ కాబోయే మొట్టమొదటి ఇండియన్ మూవీ తాలూకు ప్రెస్ మీట్ అంటే అందరి అటెన్షన్ అటువైపే ఉంటుంది. ప్రెస్ మీట్ లో concept, star cast, title announcement ఉంటుందనే ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. లాంచింగ్ అయితే సీక్రెట్ గా చేశారు, కానీ ప్రెస్ మీట్ లో మాత్రం చాలా విషయాలు తేల్చేస్తారనే అంచనాలు ఉన్నాయి. ఇలాంటి టైంలో super star Mahesh Babu twenty nine movie glimpse బాంబులా పేలే ఛాన్స్ కనిపిస్తోంది. అసలు టైటిల్ ఏంటో తేల్చకుండా గ్లింప్స్ వదులుతున్నారా? ప్రోమో వచ్చే డేట్ ఏంటి? యాభై ఐదు సెకండ్ల గ్లింప్స్ కి సూపర్ స్టార్ మహేష్ బాబు డబ్బింగ్ చెప్పడమే మిగిలిందా? Take a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ కొత్త షెడ్యూల్ ప్లాన్ జరుగుతోంది. జనవరిలో మొదలై ఈ సినిమా ఇప్పటికే మూడు షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేసుకుంది. చిన్న బ్రేక్ ఇచ్చి ఇటలీకి వెళ్లిన మహేష్ బాబు ఇప్పుడు తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. ప్రియాంక చోప్రా కూడా యుఎస్కు వెళ్లి తిరిగి వస్తుంది. రాజమౌళి రాక తర్వాత కొత్త షెడ్యూల్ మొదలవుతుందంటున్నారు. కానీ ముందుగా జరగబోయేది ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్ కోసమే ఇండియన్ మీడియా తెగ వెయిట్ చేస్తోంది. రాజమౌళి ఏం అనౌన్స్ చేస్తాడు, టైటిలా, స్టార్ క్యాస్టా, లేదంటే కాన్సెప్ట్ ఏమైనా రివీల్ చేస్తాడా అన్న డౌట్లు మీడియాలోనే కాదు ఫ్యాన్స్లో కూడా ఉన్నాయి. వాటినే అనౌన్స్మెంట్తో క్లియర్ చేయడానికి ఇంటర్నేషనల్ మీడియాను కూడా పిలిపించాడు జక్కన్న. మొత్తానికి మండే రోజున సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదో మూవీ ప్రెస్ మీట్ జరగచ్చు. అయితే ఈలోపు ఒక న్యూస్ షాక్ ఇస్తోంది. యాభై ఐదు సెకండ్ల డ్యూరేషన్తో ఓ గ్లిమ్స్ని ఫిలిం టీం రెడీ చేసిందట. దానికి సూపర్ స్టార్ మహేష్ బాబు డబ్బింగ్ చెప్తే సరిపోతుందట. ఆల్రెడీ ఎడిట్ చేసిన, అంతా సిద్ధం చేసిన ఆ గ్లిమ్స్ మరేంటో కాదు, షూటింగ్ టైంలో లీక్ అయిన వీడియోనే ఇప్పుడు గ్లిమ్స్ రూపంలో రిలీజ్ చేస్తారనే టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యే సినిమా అంటే ఆల్మోస్ట్ రెండేళ్ల తర్వాత విడుదలయ్యే సినిమాకు సంబంధించిన గ్లిమ్స్ లేదంటే ప్రోమో రిలీజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఏదో సినిమా రిలీజ్కి ఐదు నెలల ముందో రెండు నెలల ముందో గ్లిమ్స్ రిలీజ్ చేస్తే ఏమో అనుకోవచ్చు. కానీ రిలీజ్కి రెండేళ్ల ముందే గ్లిమ్స్ని రిలీజ్ చేయటం వెనుక గట్టి స్ట్రాటజీనే ఉంది. జనం, మీడియా, మరీ ముఖ్యంగా ఇంటర్నేషనల్ మీడియా ఈ న్యూస్ కవర్ చేయాలంటే వాళ్ళకి కంటెంట్ కావాలి. So India number one director తీస్తున్న సినిమా ఇలా ఉంటుందని వాళ్లకు రుచి చూపించాలి. కాబట్టి ప్రెస్ మీట్ టైంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గ్లిమ్స్ని రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న తొలి ఇండియన్ మూవీగా, ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీగా ఈ సినిమాకు రికార్డు క్రియేట్ అవుతోంది. వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఆల్రెడీ ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ని రీచ్ అయిందని టాక్. ఇన్ని వింతలు విశేషాలు ఉన్నాయి కాబట్టే ఇంటర్నేషనల్ మీడియా మతిపోగొట్టేలా గ్లిమ్స్తో శాంపిల్ విసరబోతున్నాడు రాజమౌళి. ఇదో రకంగా మహేష్ ఫ్యాన్స్కు ఊహించని ఫీస్ట్ లాంటిది. మరో వారంలో ఈ వింత జరగబోతోంది.